కొండన్నగూడ గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, పెద్దమ్మలకు, చిన్నమ్మలకు, అత్త కోడళ్లకు, యువకులకు, పెద్దవాళ్ళకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా కొండన్నగూడ గ్రామ పంచాయతీకి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన సందర్భంగా నేను జానంపేట సురేష్ గౌడ్, గతంలో ఎంపీటీసీ, ఇప్పుడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా సతీమణి, మా భార్య గారు అయిన జానంపేట అనురాధ గారిని బరిలో నిలిపించాను. మాకు గ్రామ ప్రజలందరి మద్దతుతో పాటు గ్రామ కాంగ్రెస్ కార్యకర్తల అందరి మద్దతు చాలా బాగుంది. నేను గతంలో పోటీ చేసినప్పుడు ఎలాంటి స్పందన ఉందో అలాంటి స్పందన ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఉంది. అప్పట్లో మా కార్యకర్తలందరూ ఛాయశక్తిలా కృషి చేసి ప్రతి ఒక్కరు నేనే క్యాండిడేట్ను అనే భావనతో పనిచేసి ఆనాడు దగ్గర దగ్గర 160 ఓట్లతో నన్ను గెలిపించారు. ఆ రోజు గెలిపించిన తర్వాత అప్పటికి ఇప్పటికీ నాలో ఎలాంటి మార్పు లేదు. నేను ఒక ఎంపీటీసీని, నేను పెద్ద అది ఇది అని చెప్పి ఎప్పుడు నేను గొప్పలకు పోలేదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆనాడు టీడీపీ ప్రభుత్వంలో గెలిచినప్పటికీ కూడా గవర్నమెంట్ కాంగ్రెస్లో ఉండుండే కాంగ్రెస్ పెద్దలతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఏ ఎంపీటీసీ అయినా సరే వాళ్ళ ఎంపీటీసీ పదవిలో తక్కువలో తక్కువ కనీసం ఒక 4-5 లక్షల పని చేస్తుండొచ్చు. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో అప్పుడు ఉండే వాళ్ళతో సన్నిహితంగా ఉండి మన గ్రామానికి తక్కువలో తక్కువ 18,60,000 పని నేను నా సొంతంగా చేసిన ఆ రోజు ప్రభుత్వంతో పని తీసుకొని ఆ విషయంలో ఎక్కడెక్కడ ఆ పని చేసిన అంటే ఎక్కువ మొత్తంలో సీసీ రోడ్లు వేయించడం జరిగింది. ఎక్కడో మన కొండన్నగూడ గ్రామ పంచాయతీకి సంబంధించి కొన్ని ఎస్టీ ఓట్లు మన గ్రామానికి సంబంధించి ఉన్నాయి. అక్కడ ఏనాడికైనా అభివృద్ధి కాకపోతుండే, అది నేను నా దృష్టిలో పెట్టుకొని అక్కడ సీసీ రోడ్డు వేయడం జరిగింది. అయితే చిన్న తండా, అక్కడ ఎవరు పట్టించుకోని సందర్భంలో నా దృష్టికి వచ్చిన సమస్యను సీసీ రోడ్డు వేసి తీర్చడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు ఒక గల్లీ నుండి ఓట్లు వేయించుకొని యువతల పక్కకు జరిగి ఆ గల్లీకి ఎవరు పనిచేయకపోతే నేను అక్కడ కుమ్మరి నరసింహ ఇంటి కాడికి వెళ్ళి మొదలు పెట్టుకొని ఆ కింది గల్లీ మేకల శంకర అది మేకల అంజయ్య ఇంటి వరకు అదొక సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా కొత్త కాలనీ ఏర్పడితే ఈ ఎలికట్టే నరసింహ ఇంటికాడికి వెళ్ళి ఆ కింద మెయిన్ రోడ్ వరకు ఒక సీసీ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ నాయకుడు సీనియర్ కార్యకర్త అయిన నాగి సాయిలు వాళ్ళ ఇంటి ముందర కూడా సీసీ రోడ్డు వేయడం జరిగింది. బాలమోని యాదయ్య, మేమందరం కడతాల యాదయ్య అని పిలుచుకుంటాం తెలుసుకోవడానికి, వాళ్ళ ఇంటి ముందర కూడా ఒక సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకెక్కడ ఇచ్చినాం,
నువ్వు కూడా తండ్రి లేచినావు.
అదేవిధంగా నాకు సంబంధించి అప్పుడు తండాలు ఉండే ఎంపీటీసీ పరిధిలో ఒక తండాకు ఒక బోరు మోటరా, ఇంకో తండకు ఇంకో బోరు మోటరా, మళ్ళా ఇంకో తండకు సీసీ రోడ్డు, ఇంకో తండకు ఇంకో సీసీ రోడ్డు, ఇట్లా వేసి సమభాగంలో అందరికీ ఒకే విధంగా అభివృద్ధి చెందే విధంగా ఆనాడు పనిచేసినాం. ఏ విధమైన కల్మషాలకు పోలేదు. నేడు కూడా నేను సర్పంచ్ని అయినప్పటికీ రేపు పొద్దున ఈరోజు కాంగ్రెస్ పార్టీ రోలింగ్లో ఉంది. గతంలో టీఆర్ఎస్ ఉండే, ముఖ్యమంత్రి టీఆర్ఎస్ ఉండే, ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఉండే, ఈడ సర్పంచి టీఆర్ఎస్కి సంబంధించిన శ్రీనివాస్ ఉండే. ఇప్పుడు కూడా మేము మా పార్టీ అధికారంలో ఉంది, మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మాకు శంకరన్న గారు ఉన్నారు. మేము మా గ్రామంలో మా కార్యకర్తలకు శంకరన్న దగ్గర మంచి పట్టుంది. ఆ పట్టును ఉపయోగించుకొని మేము ఈరోజు గెలుస్తాం పక్క. ఆ గెలిచిన తర్వాత మంచి మంచి పనులు మేము తీసుకొస్తాం, ఆ హోప్ మాకుంది. ఈ గత ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మేము ప్రజలకు హామీ ఇచ్చినాం, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పనులు చేపిస్తామమ్మా, మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మి ఓటేసి మా శంకరన్నను గెలిపియండి అని ప్రాధేయపడ్డాం. ఆనాడు ప్రాధేయపడ్డందుకు అన్న గెలిచిండు. అన్న గెలిచిన తర్వాత మా ఊరికి ఎంత పని చేస్తున్నాం అనేది మా ప్రజలకు తెలుసు. దగ్గర దగ్గర 20 ఇండ్లు వచ్చినాయి మా ఊరికి. అందులో 17 ఇండ్లు స్టార్ట్ అయినాయి, రన్నింగ్లో ఉన్నాయి. ఇంకొక 6 ఇండ్లు ప్రోగ్రెస్ అంటే ప్రొసీడింగ్ వర్క్లో ఉన్నాయి. ఒక 10 ఇండ్లకు బిల్లులు 4-4 లక్షలు పడ్డాయి. అట్లా ఇండ్లు మొత్తము అతి త్వరలో పూర్తవుతాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినందుకు అంత అభివృద్ధి జరుగుతుంది. రేపు కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థికి ఓటేస్తే పక్కా ఇల్లు చాలా వస్తాయి. చాలామంది నిరుపేదలు ఉన్న తాన ఇల్లు కట్టుకొని బాగుపడడానికి అవకాశం ఉంటుంది. మా ఊర్లో మేము చూసినాం, గత 10 సంవత్సరాల నుండి ఒక నిరుపేద ఉండే. ఆ నిరుపేదకు బ్యాగరి మైసాయ అని ఉండే. ఆ మైసాయకు 10 ఏళ్ళ నుండి ఇల్లు కట్టుకుందామని ఎదురు చూస్తే ఆయనకు ఇల్లు రాలే.
ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే ఇంకొక 10 సంవత్సరాలైనా ఆయన ఇల్లు కట్టుకునేవాడు లేడు. అలాంటి ఇంకో ఆయన దాసరి యాదయ్య కూడా ఉన్నాడు. ఇంకా 10 సంవత్సరాలైనా ఇల్లు కట్టుకొని వాళ్లకు మా ప్రభుత్వం వచ్చినందుకు, మా ప్రభుత్వానికి మా గ్రామ ప్రజలు ఓటేసి దగ్గర దగ్గర 160 ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గారు మాకు మంచి సహకారం చేసి ఇండ్లు అందించిండు. ఆ ఇండ్లు మేము ఎలా డిస్ట్రిబ్యూట్ చేసామంటే, మేము మా కార్యకర్తలు మేము ఉన్నాం, మేము రాసుకుంటాం రాసుకుంటామని ఆలోచన కాకుండా అయితే మాకు దాదాపు 20 ఇండ్లు వచ్చినాయి. అందులో మా కార్యకర్తలకే కావాలి, మేమే కట్టుకుంటాం, మేమే ఉంటాం అనే కల్మషాల పోకుండా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా నిజమైన బీదలు ఎవరు, బీదలను గుర్తించి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే, అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా సరే, నాగి రాములు అని బీఆర్ఎస్ కార్యకర్త కూడా ఆయన బీదరికం గుర్తించి ఆయనకు ఇల్లు కట్టుకోవడానికి మేము అవకాశం కల్పించినాం. అట్లా ఇంకొక బీఆర్ఎస్ కార్యకర్తకు కూడా అవకాశం కల్పించినాం. అట్లా మేము కల్మషాలు లేకుండా ఏ పార్టీ అని చూడకుండా అందరికీ సమాన అభివృద్ధి ఫలాలు అందాలి అనే కాన్సెప్ట్తోని పని చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా ఈ రెండు సంవత్సరాలు పూర్తి కాలేదు, డిసెంబర్ 7 తారీఖు అయితే పూర్తి అవుతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో మా ఎమ్మెల్యే గారిని అడిగి మా గ్రామానికి దాదాపు ఒక 25 నుండి 30 లక్షల పని కూడా తీసుకురావడం జరిగింది. అవేంటి అంటే కొత్తగా ఆ పనులు పూర్తి కూడా అయినాయి. 20 ఏళ్ళ సంది ఒక చిన్న గల్లీని పట్టించుకోలే, ఆ గల్లీకి ఈరోజు 5 లక్షలు పెట్టి సీసీ రోడ్ వేసినాం. 20 ఏళ్ళ సంది ఇక్కడ మా తమ్ముడే ఉంటాడు అక్కడ, మా భాస్కర్, వాళ్ళ ఇంటి ముందర కూడా ఇంత లోతు గుంతలాకుంటుంటే ఆడ 20 ఏళ్ళ సంది కూడా ఎవరు సీసీ రోడ్ వేయలే, వాళ్ళ ఇంటి ముందర సీసీ రోడ్ వేసినాం. ఇంకా ఎస్సీ వాడల ఒక సీసీ రోడ్ వేసినాం, మళ్ళీ బీసీ వాళ్ళ ఇంకో సీసీ రోడ్ వేసినాం. దాంతోపాటు డ్రైనేజ్, అక్కడ ఒక డ్రైనేజ్, అక్కడ మా బీసీ వాళ్ళు ఒక డ్రైనేజ్ అవుతుంది, ఎస్సీ వాళ్ళు ఒక డ్రైనేజ్ అవుతుంది. ఇట్లా అభివృద్ధి ఫలాలు కాంగ్రెస్ కార్యకర్తలకే కాకుండా గ్రామంలో ఉండే ప్రతి ప్రజలకు మా పథకాలు అందేటట్టు చూస్తున్నాం. కల్మషం లేకుండా మా పథకాలు అందుతాయి. ఇక్కడ నుండి కూడా ఇప్పుడు కూడా మా ప్రజలందరూ మాకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వస్తాయా ఓట్లు, ఎప్పుడు వస్తాయా ఓట్లు అని ఎదురు చూస్తున్నారు వాళ్ళు, వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ఏం అభివృద్ధి జరిగింది అనేది వాళ్ళు మాకే చెప్తున్నారు. మేము అడుగుతున్న ఓట్లను అడగబోతే వాళ్ళే చెప్తున్నారు మాకు ఈ ఊరి రాజకీయం అంతా తెలుసానా, ఎవరేందో తెలుసానా, మీకు వేస్తామని నాతోటి ఆడపిల్లలు వాళ్ళు చెప్తున్నారు, నాతోటి ఆడపిల్లలు చెప్తున్నారు, ఓటు అన్న అక్కకే వేస్తాం, అనురాధక్క నిలబడ్డది, అనురాధక్క గురించి మాకు గుర్తు, అనురాధక్క అంటే ఆమె మాట తీరు తెలుసు, ఆమె గురించి గుర్తు, ఆమె కోటేస్తాం. ఆమెతో పాటు నువ్వు ఉన్నావు కాబట్టి నీ గురించి మేము మాకంతా గుర్తానా, ఏడొక రూపాయి ఆశించేటోడు కాదు నువ్వు, నీకు సర్పంచ్ పదవి చాలా ఒదుగుతుంది, ఆ పదవిలో నువ్వు ఒదుగుతావు అని చెప్పి వాళ్ళు నాతో స్వయంగా అంటున్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తా ఉన్నా మా పార్టీ కార్యకర్తల అందరి సహకారంతో. ఇప్పుడున్న ఈ కార్యకర్తలు కానీ మా ప్రజలను కానీ ఏనాడు కానీ నేను ఎలాంటి దూషించే మాటలకు పోను, దూషించే మాటలు మాట్లాడను. ఏ నిర్ణయం ఉన్నా సొంతంగా తీసుకోకుండా అందుబాటులో ఉన్న అందరి సహకారంతో ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచి పాలన చేయాలనేది మా ధ్యేయం. మా ఎమ్మెల్యే శంకరన్న గారు చాలా మంచి వ్యక్తి. ఆయన అడుగుజాడలో నడవడం అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఏదుండని ముక్కుసూటి మనిషి, ఏమని ఉంటే నేనుండని పటాపట్ తిట్టేస్తాడు. ఎంబడే ఏమైంది సురేష్ ఎందుకట్లా చేసినావు అని మళ్ళా దాని గురించి వాకప్ చేసి తెలుసుకుంటాడు. అలాంటి మంచి మనిషి ఉన్నాడు కాబట్టి మాకు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. దేవాలయం చిన్న చిన్న తండాలలో పోతే మంచి మంచి దేవాలయాలు కట్టుకున్నారు. చివరగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, లాస్ట్ అయిపోయే ముందర మీరు అన్నారు సరే, అయితే మేము ఒక గుడి గురించి అనుకున్నాం. అందరూ ఆడపిల్లలు కోరుతా ఉన్నారు, ఏదన్నా ఇంటికి పోతే కొన్ని చిన్న చిన్న రోడ్లు కోరుతా ఉన్నారు, అవన్నీ ఖచ్చితంగా మేము చేపిస్తాం. చివరగా నాకు ఓటేసి గెలిపియండి. గ్రామ అభివృద్ధి నా ధ్యేయం. మీ అందరి సహకారంతో గ్రామాన్ని ముందుకు నడిపిస్తా. జై కాంగ్రెస్. కాంగ్రెస్.